My name is Sai Pranti. I am from Choppandi, Karimnagar district. My innovative product name is Farmer Protective Sickle. చాలామంది రైతులు వరి కోయడానికి, గడ్డి కోయడానికి వెళ్తున్నప్పుడు పాములు, తేలు, విషపురుగులు కుట్టి చనిపోతున్నారు. అలాగే తొందరపాటుతో కోయడంతో వేలు తెగుతున్నాయి. అలాగే సాయంత్రం వేళ గడ్డి కోయడానికి వెళ్తున్నప్పుడు చీకటవుతుందని రైతులు గడ్డి కోయకుండా తిరిగి వస్తున్నారు. అన్ ఇలాంటి సమస్యలు రావద్దనే ఉద్దేశంతో ఫార్మర్ ప్రొటెక్ట్ సిక్లీ తయారు చేశాను. ఈ సిక్లిక్ ఉన్న బటన్ ఆన్ చేయగానే మనకి అల్ట్రాసోనిక్ సౌండ్ అలాగే లైట్ వస్తుంది. ఈ అల్ట్రాసోనిక్ సౌండ్ వల్ల పాములు, తేళ్లు ఉంటే అక్కడ నుండి పారిపోతాయి. అలాగే ఈ లైట్ వల్ల సాయంత్రం వేళ మనం గడ్డి సులువుగా కోసుకోవచ్చు. ఈ అల్ట్రాసోనిక్ సౌండ్ వల్ల అక్కడ ఉన్న పాములు, తేళ్లు, పురుగులు పారిపోతాయి. అలాగే ఈ లైట్ వల్ల మనం కోస్ సులువుగా కోసుకోవచ్చు. అన్ఎక్స్పెక్టెడ్గా మనకి వేలు తెగితే అప్పుడు మనకి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది ఉంటుంది. ఇందులోంచి మనం ఈ కాటన్ బ్యాండేజ్ తీసుకొని మనం వేసుకోవచ్చు. ప్రతి ఒక్క రైతులు ఈ సిక్లీని వాడడం వల్ల విష జంతువుల నుంచి ప్రాణరక్షణ ఉంటుంది.